వ్యూవర్స్ నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు కంచి బోర్డర్స్ చూపిస్తున్నామండి. ఆ, మీకోసము ఇవ్వండి కంచి బోర్డర్స్ కంచి బోర్డర్స్ చూపిస్తున్నామండి. మూడు రకాల బోర్డర్స్ అండి. Hundred K, two fifty K and three fifty K, మూడు రకాలు చూపిస్తామండి. అయితే ఇప్పుడు ఈ శారీస్ కూడా మేము ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి. మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాము కంచి బోర్డర్ శారీస్ కూడా. కేవలం ఏంటంటే మాకు డైరెక్ట్గా కస్టమర్స్ కావాలి, మీడియేటర్స్ ఎవరు ఉండకూడదు మధ్యలో, మ్యానుఫ్యాక్చరర్కి డైరెక్ట్ కస్టమర్కి ఇది ఉంటే బాగుంటుందనే ఆలోచనతోటి రేటు మార్జిన్ అలా పెట్టామండి. డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాము. మేము మినిమం మార్జిన్ ఉంచుకొని ఆ, తక్కువ రేటుకి కస్టమర్స్కి ఇచ్చేస్తున్నామండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. దీనిలో ఫస్ట్ ఐటమ్ అండి, మంగళగిరి పట్టు హండ్రెడ్ కే బార్డర్ అంటామండి. ఇది హండ్రెడ్ కే అంటే మీనింగ్ ఏంటంటే వంద కవ్వలు అంటారండి. దీనిలో ఫస్ట్ కలర్ అండి, ఇది రెడ్ విత్ మిలిటరీ గ్రీన్ అండి. Red with military green. చూడండి, శారీ చాలా బాగుంటుంది. ఇది రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ కలర్ ఉంటుందండి. దీనికి కింద పక్క ఇది వంద కవ్వలు బోర్డర్ అండి. దీన్ని నిజాం బోర్డర్ అని కూడా అంటారండి. ఇది just two and half inches ఉంటుందండి బోర్డరు కుడి వైపున. ఎడం పక్కన వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుందండి. ఎడం వైపున వచ్చి వన్ అండ్ హాఫ్, కుడి వైపున వచ్చి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుందండి. ఇది మంగళగిరి పట్టు హండ్రెడ్ కే బార్డర్ అంటామండి. అండి ఎందుకంటే వంద కవ్వలు అంటామండి. కవ్వ అంటే రెండు పోగులండి. వంద కవ్వలు అంటే ఇది టోటల్గా రెండు వందల పోగులు విడ్త్లో ఉంటుంది అనమాట బార్డర్. అందువల్ల దీన్ని హండ్రెడ్ కే అంటాము. ఇదండి ఈ శారీ టోటల్గా. పళ్ళు కూడా జర్రీతోటి కొంచెం రిచ్గానే వేసామండి. గీతల పళ్ళు అయినా కానీ జర్రీ యూజ్ చేసాము. చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఈ శారీస్ మీకు ఇరవై రెండు వందలకు అమ్మామండి గతంలో కూడా. ఇప్పుడు కూడా అదే రేట్ అండి, ఇరవై రెండు వందలే. కాకపోతే మీకు ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ఉగాది సందర్భంగా, ఉగాది ఇంకా ఒక వారంలో ఉంది కాబట్టి ఉగాది సందర్భంగా ఆఫరు పెట్టామండి. ఇది ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. దీనిలో ఒక ఆరేడు కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పార్ట్న అండి. అంటే పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ కలర్ వస్తుంది పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా నేవీ బ్లూ అండి. చూడండి ఎంత బాగుందో, navy blue with sea green combination అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది sea green with navy blue sari అండి. ఇది ఇది వచ్చేటప్పటికి రెడ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. రెడ్ విత్ బాటిల్ గ్రీన్ చాలా మంచి కాంబినేషన్ అండి. మంచి ఫేమస్ కాంబినేషన్ కూడా. ఈ కాంబినేషన్ ఏ మోడల్లో నేర్పించినా కానీ బాగా తీసుకుంటారండి. రెడ్ విత్ బాటిల్ గ్రీన్ అండి. ఇది హండ్రెడ్ కే మంగళగిరి పట్టు హండ్రెడ్ కే బార్డర్ శారీస్. చూడండి, ఇరవై రెండు వందలు ప్లస్ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఆర్ బ్లూ విత్ ఆరెంజ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆర్ బ్లూ కలర్ వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో ఆరెంజ్ కలరు. శారీ మొత్తం ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆర్ బ్లూ కలర్ లో ఉంటుంది. రిచ్ జర్రీ పళ్ళు ఉంటుందండి. మంగళగిరి పట్టు హండ్రెడ్ కే బోర్డర్ శారీస్ అంటారండి. లేకపోతే నిజాం బోర్డర్ అని కూడా అంటారండి దీన్ని. అంటే చిన్న సైజులో ఉంటే నిజాం బోర్డర్ అనేవాళ్ళు అండి ఇంతకు ముందు. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ రత్నావళి అండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి దీనిలో. కావాల్సిన వాళ్ళు తీసుకునండి. ఉగాది సందర్భంగా మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. చూడండి, రెడ్ విత్ రత్నావళి hundred K border as it is గా వస్తుంది. పై వైపున చిన్న కడ్డీ బోర్డర్ ఉంటుంది. సారీ, పై వైపున చిన్న బోర్డర్ ఉంటుంది. కింద వైపున two and half inches Nizam border ఉంటుందండి. దీన్ని నిజాం బోర్డర్ అంటారు ఈ స్టైల్లో ఉండేదాన్ని. చాలా మంచి కాంబినేషన్ అండి. రెడ్ విత్ రత్నావళి అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ విత్ చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు చంద్రకాంత కలర్ లో ఉంటుంది. బోర్డర్ మాత్రం మళ్ళీ సీ గ్రీనే ఉంటుందండి. చూడండి, ప్రతి శారీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అండ్ బోర్డర్ అండి. బో ఈ మూడు కూడా ఒకే కలర్ లో ఉంటది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఒక కలర్ లో ఉంటుందండి. దాన్ని మనం కాంట్రాస్ట్ అంటాము. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ లో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ వైలెట్ అండి. రెడ్ విత్ వైలెట్ మంచి కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. ఇక చూడండి, బోర్డర్ కూడా రెడ్ కలర్ లోనే ఉంటది. శారీ మొత్తం వైలెట్ కలర్ లో ఉంటుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవన్నీ దాదాపు ఒక ఏడెనిమిది కలర్స్ చూపించాను మంగళగిరి పట్టు హండ్రెడ్ కే బోర్డర్లో. తర్వాత టూ ఫిఫ్టీ కే బోర్డర్ చూపిస్తారండి. ఇది నెక్స్ట్ మోడల్ అండి. ఇదేంటంటే కంచి బోర్డరు టూ ఫిఫ్టీ కే అండి. ఇందాక చెప్పాను కదా, కే అంటే ఏంటంటే కవ్వలని. రెండు వందల యాభై కవ్వలంటే ఐదు వందల పోగులు విడుతులో ఉంటుందండి బోర్డరు, కంచి బోర్డరు. చూడండి చాలా బాగుంటుంది. చూడండి కంచి బోర్డరు మంగళగిరి పట్టు టూ ఫిఫ్టీ కే.
కంచి బార్డర్ శారీస్ అండి, ప్లెయిన్ శారీస్ ఇవి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి క్వాలిటీ, బార్డర్ కానీ మెటీరియల్ కూడా చాలా మంచి మెటీరియల్ వాడామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. యాక్చువల్గా ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది వందలు అండి. మనం ఇదే రేటు తోటి సంవత్సరం నుంచి అమ్ముతున్నామండి. రేటు ఏం పెంచలేదు, తగ్గించలేదు. అంటే తగ్గించడమే కానీ పెంచడం అనేది ఉండదండి. ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ శారీని మీకు ఇంతవరకు ఎప్పుడు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వలేదండి. ఇదే first time twenty percent discount ఇస్తున్నాం మంగళగిరి పట్టు శారీస్ మీద. Two fifty K border saris అండి ఇవి. ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ ప్లస్ దీనికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. దీనిలో కొన్ని రంగులు ఉన్నాయండి, చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా పాట్నా వచ్చేటప్పటికి సీ గ్రీన్ ఏనండి. అంటే పళ్ళు బ్లౌజు బోర్డర్ కూడా సీ గ్రీన్ ఉంటుంది. శారీ అంతా కూడా డబుల్ షేడెడ్ శారీ అండి. ఇది ఎల్లో మీద కనకాంబరం డబుల్ షేడెడ్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. డబుల్ షేడ్ బాగా కనబడుతుంది. చూడండి ఎంత బాగుందో కలరు. ఎల్లో విత్ కనకాంబరం డబుల్ షేడెడ్ శారీ అనమాట. అంటే కల్నేత శారీ. కంచి బార్డర్ వచ్చేటప్పటికి మీకు టూ ఫిఫ్టీ కే బార్డర్ వస్తుందండి. దీని ఖరీదు ఇరవై ఎనిమిది వందలు అండి. మనం ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి ఉగాది సందర్భంగా. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ ఆర్ బ్లూ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రెడ్ కలరు పళ్ళు బ్లౌజు బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కలర్ అండి. చూడండి ఇది బోర్డర్ కూడా రెడ్ కలర్ లోనే వస్తుంది, కాంట్రాస్ట్ కాబట్టి. చూడండి బోర్డర్ ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో, ఎక్సలెంట్ గా ఉందండి. క్వాలిటీ కానీ మెటీరియల్ కానీ అంతా కూడా చాలా బాగుంటుందండి. వీవింగ్ కూడా మంచి వీవర్ అండి, బాగానే నేస్తారు ఇవి. చూడండి red with R blue sari అండి ఇది. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ బేబీ పింక్ అండి. చూడండి పళ్ళు బ్లౌజు వైలెట్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ లో ఉంటుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి, మంచి కలర్ ఇది, చాలా బాగుంటుంది. చాలా శారీస్ నేయించామండి ఈ కలర్ లో, అంటే అయిపోయినాయి, ఇది ఒకటే ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంగళగిరి పట్టు two fifty K border saris అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ బాటిల్ గ్రీన్. చెప్పాను కదండి, ఈ కలర్ కాంబినేషన్ ఏ మోడల్లో నేయించినా కానీ వెళ్ళిపోతాయండి, అందరూ ఇష్టంగా కొంటారు ఈ కలర్ కాంబినేషన్ని. రెడ్ విత్ బాటిల్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో. దీనికి పళ్ళు బ్లౌజు బోర్డర్ కూడా ఒకే కలర్, రెడ్ కలర్ వస్తుందండి, కాంట్రాస్ట్. శారీ అంతా బాటిల్ గ్రీన్ లో ఉంటుందండి కలర్ లో. చాలా మంచి కాంబినేషన్ అండి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి ఆఫర్ ఇస్తున్నాము ఉగాది సందర్భంగా, ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ సీ గ్రీన్ అండి. అంటే పళ్ళు బ్లౌజు బోర్డరు ఆరెంజ్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ కలర్ లో ఉంటుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి, లైట్ కలర్ కాంబినేషన్ ఇది. ఆరెంజ్ విత్ సీ గ్రీన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవన్నీ టూ ఫిఫ్టీ కేలో కలర్స్ చూపించాను, దాదాపు ఒక ఆరేడు కలర్స్ చూపించానండి. ఇవి కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇరవై ఎనిమిది వందల శారీని మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. ఇది కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి, మంగళగిరి పట్టులోనే ఈ కంచి బోర్డర్లో త్రీ ఫిఫ్టీ కే అండి. ఇది ఇది చూడండి, బోర్డరు త్రీ ఫిఫ్టీ కే అంటాము. త్రీ ఫిఫ్టీ కే అంటే మీనింగ్ ఏంటంటే అండి, మీకు త్రీ ఫిఫ్టీ కే అంటే మీనింగ్ ఏంటంటే అంటే మూడు వందల యాభై కవ్వలండి, అంటే ఏడు వందల పోగులు అనమాట. కవ్వ అంటే రెండు పోగులు అని చెప్పాను కదండి, ఏడు వందల పోగులతోటి ఉంటుందండి ఈ బోర్డరు. ఆ సైజు దగ్గర దగ్గరగా ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. ఇది చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది violet with lemon yellow colour అండి. పళ్ళు బ్లౌజు మీకు వైలెట్ కలర్లో వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లోలో ఉంటుందండి. దీని ఖరీదు వచ్చేటప్పటికి ముప్పై రెండు వందలు అండి. ఈ శారీస్ కూడా మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నామండి. అంటే ఆరు వందల నలభై రూపాయలు లెస్ చేసి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ రాదండి. ఇవే శారీస్ మీకు మంగళగిరిలో ముప్పై ఐదు వందలు అమ్ముతున్నారండి. మేము డైరెక్ట్ వీవర్సం కాబట్టి మీకు ఇంత తక్కువ ధరకు ఇవ్వగలుగుతున్నామండి. ముప్పై రెండు వందల శారీ ముప్పై రెండు వందల రూపాయల శారీని ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనిలో ఓ పది కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది బేబీ పింక్ విత్ వైలెట్ అండి. అంటే పళ్ళు బ్లౌజు బోర్డరు కూడా మొత్తం బేబీ పింక్ కలర్ వస్తాయండి. చూడండి ఎంత బాగుందో, బోర్డర్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజు బోర్డర్ వచ్చేటప్పటికి బేబీ పింక్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా వైలెట్ కలర్లో ఉంటుంది. దీన్ని మనం మంగళగిరి పట్టు three fifty K border Kanchi border saris అంటామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో విత్ చంద్రకాంత్ అండి. చూడండి, పళ్ళు బ్లౌజు బోర్డరు అన్ని మ్యాంగో కలర్లో ఉంటాయండి. బోర్డర్ కూడా చాలా బాగుంటుందండి. సిల్వర్ జరీ తోటి వేసాము. శారీ అంతా కూడా చంద్రకాంత్ కలర్లో ఉంటుందండి. మంచి కాంబినేషన్ అండి ఇది, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, మ్యాంగో విత్ చంద్రకాంత. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, డబుల్ షేడెడ్ శారీ ఇది. పళ్ళు బ్లౌజు బోర్డర్ వచ్చేటప్పటికి మనకి గ్రీన్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా ఎల్లో మీద కనకాంబరం డబుల్ షేడెడ్ అండి. ఇది ఎల్లో మీద కనకాంబరం డబుల్ షేడెడ్ శారీ, కల్లాత్ శారీ అనమాట. బోర్డరు చాలా బాగుందండి, సిల్వర్ జరీ తోటి వేసాము. పళ్ళు బ్లౌజు గ్రీన్ కలర్ లో వస్తుందండి, డార్క్ గ్రీన్. శారీ అంతా కూడా కల్నాథ్ శారీ అండి. ఎల్లో విత్ కనకాంబరం చాలా మంచిగా ఉందండి. క్వాలిటీ చూసి తీసుకోండి కావాల్సిన వాళ్ళు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ విత్ మ్యాంగో కలర్ అండి. పళ్ళు బ్లౌజు బోర్డర్ వచ్చేటప్పటికి మీకు డార్క్ గ్రీన్ కలర్ లో ఉంటుందండి. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. చాలా బాగుందండి. చూడండి కాంబినేషన్. ఈ శారీ ఈ కలర్ కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా మంచి క్వాలిటీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, బోర్డర్ కూడా గ్రీన్ కలర్ లోనే ఉంటుందండి. కుప్పడం శారీ లాగానే ఉంటుంది, బట్ కుప్పడం కాదండి ఇవి. చూడండి, కంచి బోర్డర్ శారీస్, మంగళగిరి పట్టు. ఇదొక కాంబినేషన్ అండి. ఇది ఇది ఆర్ బ్లూ విత్ మ్యాంగో అండి. పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వచ్చేటప్పటికి మీకు మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కలర్ అండి. చాలా బాగుంటుందండి. చూడండి, R blue colour with mango colour combination. Silver zari తోటి వాడామండి. మ్యాంగో కలర్ లో సిల్వర్ జరీ కాబట్టి మీకు అంతగా డెప్త్ గా కనిపించకపోవచ్చు, బట్ ఈ కలర్ కాంబినేషన్ చాలా క్లిక్ కాంబినేషన్ అండి. చాలా మంది ఇష్టపడతారు దీన్ని. Mango with R blue combination అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ విత్ మ్యాంగో అండి. చాక్లెట్ విత్ మ్యాంగో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాక్లెట్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్, మంచి క్వాలిటీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది చాక్లెట్ విత్ ఆరెంజ్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. చూడండి, పళ్ళు బ్లౌజు చాక్లెట్ కలర్ లో ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. పళ్ళు, బ్లౌజు, బోర్డర్ కూడా చాక్లెట్ కలర్. శారీ అంతా మీకు ఆరెంజ్ కలర్ అండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. ఆరెంజ్ విత్ చాక్లెట్ అండి. త్రీ ఫిఫ్టీకే మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీస్ అండి. ముప్పై రెండు వందల శారీని మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ విత్ వైలెట్ అండి. పళ్ళు, బ్లౌజు, బోర్డరు బేబీ పింక్ కలర్లో వస్తుందండి. చూడండి అండి ఎంత బాగుందో. బేబీ పింక్ బోర్డరు, పళ్ళు, బ్లౌజ్ కూడా వస్తుంది. వైలెట్ కలర్ శారీ అండి. చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి ఇది. ముప్పై రెండు వందలకే ఇస్తున్నామండి. ముప్పై రెండు వందలు ప్లస్ మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్కి అందరికి కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి. ఇవన్నీ ఈ మూడు రకాలు hundred K, two fifty K and three fifty K. ఇరవై రెండు వందలు ప్లస్ ఇరవై ఎనిమిది వందలు ప్లస్ ముప్పై రెండు వందలు అండి. ఈ మూడు రకాల మీద కూడా మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఎప్పుడు మాదిరిగా మా కస్టమర్స్కి చెప్పేది ఏంటంటే, వీడియోని చూడంగానే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ ఉందండి, త్రీ డి ఐటము. అంతకుముందు ఊరికే నాలుగు కలర్స్ తోటి ఒక వీడియో చేసామండి. కానీ ఈ వీడియోలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చామండి. కంచి బోర్డర్ శారీస్లో త్రీ డి మోడల్ అండి. The first time మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. మంగళగిరిలో కానీ ఎక్కడా కూడా లేదండి ఈ కంచి బోర్డరు త్రీ డి మోడల్ మేమే ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. దానిలో చాలా కలర్స్ వచ్చినాయండి, చూపిస్తాను ఈరోజు వీడియోలోనే. నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇంతవరకు కూడా ఎవరు చేసి ఉండరండి, మేమే తయారు చేసాము. ఇది ఏంటంటే త్రీ డి మోడల్ అండి. త్రీ డి మోడల్ అంటే ఏంటంటే ఇది మామూలు మంగళగిరి పట్టులోనే చేసామన్నమాట. మంగళగిరి పట్టు కంచి బోర్డర్ శారీ అండి ఇది. కాకపోతే త్రీ డి మోడల్ అనమాట. త్రీ డి మోడల్ అంటే ప్రతి శారీ కూడా త్రీ కలర్స్ యూజ్ చేసామండి వీవింగ్లో. చూడండి, వీవింగ్లో త్రీ కలర్స్ కనిపిస్తాయి అనమాట మీకు. మంగళగిరి పట్టు త్రీ డి మోడల్ అండి. ఫస్ట్ వీడియో చేసినప్పుడు శారీస్ అన్నీ అయిపోయినాయండి. మళ్ళీ నేయించాము, మళ్ళీ ఒక పది పదిహేను కలర్స్ వచ్చినాయండి. మళ్ళీ చాలా మంది అడుగుతున్నారండి త్రీ డి వీడియో చేయమని, అందుకోసం అని పదిహేను కలర్స్ అయినా కానీ మళ్ళీ వీడియో చేస్తున్నామండి. ఇది చూడండి, pink with pista green combination అండి. ఇవి పిస్తా గ్రీను, గ్రే కలరు, పీ గ్రీను, మూడు రకాల కాంబినేషన్ అండి. ఇది పిస్తా, పింక్, పీ గ్రీను మూడు రకాలండి. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి త్రీ డి. ఇది కట్టుకుంటే దూరానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. Three D model sari, Kanchi border, Mangalagiri పట్టు అండి. దీనిలో ఒక పదిహేను కలర్స్ ఉన్నాయి, చూపిస్తానండి. దీని ఖరీదు వచ్చేటప్పటికి మీకు మూడు వేల ఐదు వందలు అండి. ఫస్ట్ ఇంట్రడక్షన్ ఆఫర్ కింద ఫిఫ్టీన్ పర్సెంట్ పెట్టామండి, కానీ ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నామండి. దీనికి కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాము. మూడు వేల ఐదు వందల రూపాయల శారీని ట్వంటీ పర్సెంట్ లెస్ అండి, అంటే ఏడు వందల రూపాయలు తక్కువ అండి. ఇది మీకు ముప్పై ఎనిమిది వందలకే ఇస్తున్నామండి, సారీ ఇరవై ఎనిమిది వందలకే ఇస్తున్నామండి. మూడు వేల ఐదు వందలు ట్వంటీ పర్సెంట్ లెస్ అండి, అంటే ఏడు వందలు లెస్, అంటే ఇరవై ఎనిమిది వందలకే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను దీనిలో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. త్రీ డి మోడల్ ఇది. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ బాడీ ఎంత వచ్చేటప్పటికి మీకు ఎల్లో కలరు, రత్నావళి కలరు, తర్వాత గ్రే కలర్ మూడు కనిపిస్తాయండి. ఎల్లో కలరు, రత్నావళి కలరు, గ్రే కలరు మూడు కనిపిస్తాయండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. త్రీ డి కాంబినేషన్స్ అండి ఇవి, చాలా కొత్తగా ఉన్నాయండి. ఫస్ట్ వీడియో అందరూ కొనేసారండి, చాలా వాటికి ఒక్క చీర కూడా మిగలలేదు. కాబట్టి ఈ వీడియో కూడా అలాగే సేల్ అవుతాయని ఆశిస్తున్నామండి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి. మూడు వేల ఐదు వందల శారీని ట్వంటీ పర్సెంట్ లెస్ తోటి ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది pink with three D sari అండి. దీనిలో ఏంటంటే లెమన్ ఒకటి, గ్రే ఒకటి, ఇంకొక కలర్ ఏదో ఉందండి, మాకు అర్థం కావట్లేదు.
పింక్ గ్రే బాగా కనిపిస్తున్నాయండి. రెండు కలర్స్ అయితే బాగా కనిపిస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ఇవి. త్రీ డి కాంబినేషన్స్ కట్టుకుంటే చాలా అట్రాక్టివ్గా ఉంటాయండి. కంచి బోర్డరు, మంగళగిరి పట్టు Kanchi border, three D model saris అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ప్లస్ దీనిలో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే డబుల్ వార్ప్ అండి ఇది. అంటే క్లాత్ చాలా గట్టిగా ఉంటుంది అనమాట. డబుల్ వార్ప్ శారీస్ ఇవి చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఇది సీ గ్రీన్ అండి. సీ గ్రీన్ మీద త్రీ డి మోడల్ అండి. ఇది ఏంటంటే చాక్లెట్, ఎల్లో, బ్లాక్ మూడు కలిసినాయి అండి. Black, chocolate, yellow three combinations అండి. చూడండి ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. కంచి బోర్డర్ తోటి మీకు పళ్ళు, బ్లౌజు, బోర్డరు పాట్నా వస్తుందండి. ఏ ఏ శారీకైనా సరే పాట్నా వస్తాయి, ఒకే కలర్ వస్తాయి. రిమైనింగ్ శారీ అంతా ఒక కలర్ ఉంటుంది అనమాట. అది కూడా త్రీ డి మోడల్ అనమాట. చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చాక్లెట్ అండి. ఇది చాక్లెట్ కలరు, పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వస్తుంది. బాడీ వచ్చేటప్పటికి త్రీ డి మీకు రెడ్ కలరు, గ్రీన్ కలరు, తర్వాత గ్రే కలరు, మూడు కలర్ కాంబినేషన్ అండి. అసలు షైనింగ్ ఇది చాలా బాగా కనబడుతుందండి. ఇట్లా అంటే ఎర్ర కనబడుతుంది, ఇట్లా అంటే గ్రీన్ కనబడుతుంది. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. ఎక్సలెంట్ గా ఉంది ఈ శారీ. అసలు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సీ గ్రీన్ పాట్నా అండి. సీ గ్రీన్ పాట్నాకి ఇది సీ గ్రీను, బ్లాక్, ఎల్లో, రత్నావళి అండి. సీ గ్రీన్ పాట్నా అంటే పళ్ళు, బ్లౌజు, బోర్డరు సీ గ్రీన్ వస్తుంది. బాడీ వచ్చేటప్పటికి మీకు ఎల్లో, రత్నావళి, బ్లాక్ మూడు కాంబినేషన్లతో వచ్చిందండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుందండి, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, ఇది పింక్ కలర్ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండ్ పిస్తా గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ అండ్ పిస్తా గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా బాగుందండి. దూరానికి చాలా అట్రాక్టివ్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ పాట్నా అండి. ఇది కూడా సీ గ్రీన్ బ్లాక్ అనమాట. అంటే సీ గ్రీన్ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది వైలెట్, ఎల్లో అండ్ బ్లాక్ అండి. Violet, yellow and black three colours combination అనమాట. చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్. మోడల్ కూడా త్రీ డి ఎఫెక్ట్ కూడా బాగా కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పాట్నా ఇది. పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ వస్తుంది. శారీ అబ్బా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి, ఇది కనకాంబరము, గ్రీను అండ్ గ్రే అండి. కనకాంబరము, గ్రీను అండ్ గ్రే అండి. ఇలా అంటే కనకాంబరం కనపడుతుంది, ఇలా అంటే గ్రే కనపడుతుంది అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కనకాంబరము, గ్రీన్ అండ్ గ్రే కాంబినేషను వైలెట్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు మిస్ కాకుండా తీసుకోండి అండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగా ఉంది. సీ గ్రీన్ బ్లాక్ కలర్ అండి. Black partner sorry sea green పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు yellow colour, chocolate colour, black colour అండి. ఎల్లో, చాక్లెట్ అండ్ బ్లాక్ అండి. టూ బోర్డర్ కంచి బోర్డర్ శారీస్ అండి. చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉండింది. త్రీ డి ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సీ గ్రీన్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. అంటే లక్స్ గ్రీన్ అంటారు దీన్ని. దీనికి చాలా పేర్లు ఉన్నాయండి. ఈ సీ గ్రీన్ కి లక్స్ గ్రీన్ అని కూడా అంటారండి. సబ్బు కలర్ అంటారు, లక్స్ గ్రీన్ అంటారు, సీ గ్రీన్ అంటారు. ఈ శారీ చూడండి, ఇది black grey and green, black grey and green మూడు కలర్ల కాంబినేషన్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ. చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది చాలా కొత్త మోడల్ అండి, ఎవరు కూడా ట్రై చేయలేదు, మేమే చేసామన్నమాట. ఏదో కొత్త మోడల్ ఇయ్యాలా మా కస్టమర్స్ కానీ ఆలోచనతోటి డిఫరెంట్ గా ప్లాన్ చేసామండి. చూడండి, ఇదో కలర్ కాంబినేషను. ఇది డార్క్ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజు బోర్డర్ డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు ఎల్లో ఒకటి, గ్రే ఒకటి, ఎల్లో ఒకటి, గ్రే ఒకటి బాగా కనిపిస్తున్నాయండి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. డబల్ వార్ప్ శారీస్ అండి ఇవి. అంటే శారీ క్లాత్ చాలా గట్టిగా ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి అండి ఎంత బాగుందో. ఇది సీ గ్రీన్ పార్ట్నర్ అండి. ఇది కూడా పళ్ళు బ్లౌజు బోర్డరు సీ గ్రీన్ వస్తుంది. ఇది చాలా వెరైటీగా ఉందండి. ఇది రెడ్ బ్లాక్ అండ్ గ్రీన్ అండి. రెడ్ బ్లాక్ అండ్ గ్రీన్ చాలా డిఫరెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. చాలా అట్రాక్టివ్ గా కూడా ఉందండి కలరు. చూడండి, బ్లాక్ రెడ్ గ్రీన్ అన్నమాట. ఇది త్రీ డి కలరు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగా ఉంది colour combination. Three D effect బాగా కనిపిస్తుందండి. చాక్లెట్ పాట్న, పళ్ళు బ్లౌజు బోర్డరు చాక్లెట్ కలర్ వస్తుంది. శారీ కలర్ వచ్చేటప్పటికి కనకాంబరము, గ్రే అండ్ పిస్తా మూడు కలర్స్ కనిపిస్తున్నాయండి. పిస్తా ఒకటి, కనకాంబరం ఒకటి, గ్రే ఒకటి, మూడు కలర్ల కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి త్రీ లో. చూడండి, పళ్ళు బ్లౌజు బోర్డరు మీకు అంతా కూడా సీ గ్రీన్ వస్తుందండి. శారీ అంతా కూడా బ్లాక్ రెడ్ ఎల్లో అండి. బ్లాక్ ఎల్లో అండ్ రెడ్ మూడు కలర్ల కాంబినేషను చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కానీ మీకు బ్లాక్ ఎక్కడా కూడా బయటికి కనపడదండి.
బా బ్లాక్ కలరు ఇన్నర్గా ఉంటుందండి. పైకి కనపడేది వచ్చేటప్పటికి మీకు ఎల్లో అండ్ రెడ్డే కనిపిస్తాయండి. బ్లాక్ కలర్ అనేది మీకు అసలు ఐడెంటిఫై చేయలేరు దీనిలో. కానీ మూడు కలర్స్ వాడామండి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి ఈ త్రీ డి శారీస్. ఈ త్రీ డి మోడల్ అనేది ఇంకా మీకు ముందు ముందు ఇంకా మంచి మంచి కలర్స్ తోటి నెక్స్ట్ వీడియో చేస్తామండి. ఈ వీడియోలో దాదాపు ఒక పదిహేను కలర్స్ వరకు చూపించానండి త్రీ డి మోడల్. యాక్చువల్గా దీని ఖరీదు వచ్చేటప్పటికి మూడు వేల ఐదు వందలే పెట్టామండి. యాక్చువల్గా ఇది మీకు మూడు వేల ఐదు వందలకు మామూలు కంచి బార్డర్లో అమ్ముతున్నారండి ప్లెయిన్ శారీస్. మేము త్రీ డి మోడల్ పెట్టి మీకు మూడు వేల ఐదు వందలు పెట్టాము. పైగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి మా కస్టమర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం. రోజు రోజుకి మా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారండి. కనీసం at least minimum ten members add అవుతున్నారు రోజు కూడా. చాలా ధన్యవాదాలండి. ఎప్పట్లాగానే మా వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.